Preview.
దయచేసి ఫార్మాలిటీ మీటింగ్స్ వద్దు. మన నుంచి ఎంతైతే అంత. ఇప్పుడు మన దగ్గర వచ్చినటువంటి ఉన్న అవకాశం ఏంటంటే ఇక్కడ నుంచి మనం హెల్త్ మినిస్టర్ కూడా ఆన్లైన్ ఫోన్లో మాట్లాడి ఆయనకి ఈ సమస్య ఉంది అని చెప్పుకునేటువంటి పరిస్థితి మనకు ఉంది. ఆ చనువు ఉంది, పరిస్థితి ఉంది. Not only health డిపార్ట్మెంటే కాదు, మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా పూర్తి ఇన్ఫర్మేషన్తో రండి. మనం ఇక్కడ సభ్యుల గౌరవ సభ్యులు అడిగిన దానికి జవాబు చెప్పండి. మన పరిధిలో ఉన్నటువంటి మనం చేసుకునే పనులు ఉంటే చేసుకోండి. మన పరిధి దాటి చేయడం వల్ల మన మండలకు లాభం చేకూరుతుంది అంటే అది కూడా మీ ద్వారా ఏం చెప్పినా కూడా నేను ఒక ప్రయత్నం చేస్తా అని నా ఉద్దేశం. ఒక ప్రయత్నం చేస్తా ఇప్పుడు. అందుకే నా ఆ ప్రయత్నంలో భాగంగానే సార్ గారికి అడుగుతా ఉన్నా, నివేదిక చదువుతీవి, నీ చదివిన నివేదిక మా దగ్గర ఉంది, మేము చదువుకోవచ్చు, కానీ నీకు కావాల్సిన అవసరం ఏదో చెప్పకపోతే అట్లా కాకుండా నెక్స్ట్ చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ మన మక్తలకి ఏం కావాలా, మన మండలంకి ఏం కావాలా, గౌరవ ప్రజాప్రతినిధుల ద్వారా మీ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ రాబట్టుకుంటే every second day Zoom meeting ఉంటుంది. అంటే నేను ఇది కూడా మీకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే రేపు అవుతవి కావు పనులు అవన్నీ సెకండరీ ఇష్యూలు. మనకు ఈ రిక్వైర్మెంట్ ఉంది మక్తలకి అనేది తెలుపనీకి ఒక అవకాశం ఉంది కదా. నేను మీ దగ్గర కూర్చునికి సిద్ధంగా ఉన్నా, గంట కాదు 2 గంటలు కూర్చునికి సిద్ధంగా ఉన్నా. మండలంలో ఈ అవసరం ఉంది, ఇన్ని డిపార్ట్మెంట్లో ఈ అవసరం ఉందని తెలిపే పరిస్థితి మనకు ఉంది. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, గౌరవ సభ్యులతో కోరుతా ఉన్నా, కాంట్రవర్షియల్స్ ఏమీ వద్దు మనకు. ఎన్ని ఏళ్ళు ఏమైంది అది కూడా మనకు వద్దు, నిన్న ఏం జరిగింది ఆ చర్చ కూడా వద్దు, రాజకీయాలు అసలే వద్దు. మనకి ఎంత నేను ఎంత మనం చేయగలుగుతానంటే ఈ మండలంలో పుట్టినా, ఈ ఊర్లో పుట్టినా, మీ అందరి మధ్యలో ఉన్నా, ఈ ఆఫీసు కూడా కొత్త ఏం కాదు. నేను సర్పంచ్గా కాలు పెట్టినా, జడ్పీటీసీగా కాలు పెట్టినా, ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదాలు ఎమ్మెల్యే కూడా కాలు పెట్టినా. నేను కోరుకునేది అంటే కొంత తేడా ఉండాలా, చెప్పుకునేందుకు పరిస్థితి లేని కాడ నుంచి ఈ రోజు చెప్పుకొని తీర్చుకుందామనే స్థాయిలో మనం ఉన్నాము. గవర్నమెంట్ కూడా ఉంది, ఆలోచన విధానం కూడా చేయాలని కూడా ఉంది. అందుకే మన మీటింగ్లలో కూడా ప్రతి గ్రామం నుంచి కూడా మనం అంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, నడుస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా, ఎవరికైనా ఇబ్బంది ఉంటే నిర్మోహమాటంగా చెప్పొచ్చు. మనకు కావాల్సినంత మండలం డెవలప్మెంట్ మాత్రమే. లేక లేక ఒక అవకాశం దొరికింది. ఈ మండలంని మీకు పీరియడ్ ఎంత ఉందో తర్వాత నేను తర్వాత కూడా మళ్ళీ వచ్చే వాళ్ళు కానీ లేకపోతే మీరే వస్తారేమో, అది మీ మన అందరి ప్రయత్నం. నేను నా 5 ఏళ్ళలో ఎంత చేయగలుగుతా అనేది నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. నిర్మోహమాటంగా పార్టీలకు అతీతంగా చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాంట్రవర్షియల్ పోకుండా మన మండలాన్ని బాగు చేసుకోవడానికి ఒక అవకాశం భగవంతుడు ఇచ్చిన అనుకో, నమస్తే ఎంఆర్ఓ రండి అనుకుంటున్నా. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, దయచేసి దీన్ని వాడుకుందాం.
వాడుకుందాం, మీరు చెప్తే నాకు నేను సిద్ధంగా ఉన్నా కాబట్టి వాడుకుందాం అని తెలియజేసుకుంటూ ప్రతిదీ కూడా నివేదిక పూర్తి స్థాయిలో ఇస్తే బాగుంటుంది. మాట్లాడిపోవడం కాదు, ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఈ మొత్తంకి ఇది అవసరం ఉంది అని చెప్పే విధంగా మా ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, కోఆప్షన్ మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, అదే అఫీషియల్స్ కూడా ఇస్తే కొంత చర్చించుకుందాం, ఏం చేయగలం చేసుకుందాం. ఇంకా ఇంతకంటే పెద్ద మాటలు ఏం చేయాలో చేసుకుందాం.